ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
బాహ్యపరమైనదే మొట్టమొదట పూర్తిగా బంధింపబడిపోయినాం కాబట్టి, ఎందుకంటే ఎన్ని లక్షల కోట్ల జన్మాలు తిరిగి తిరిగి ఇప్పుడు ఇందులో జీవిస్తూ ఉండేది మనం.
అవునైనా.
ఇందులోనే జీవించి ఈ గాలే పీల్చి ఈ భూమి మీదే పుట్టి ఈ నీరే తాగి ఈ ఆహారమే తిని ఈ యొక్క నీళ్ళలోనే బతికేటువంటి మనకు తిరిగి తిరిగి ఇది బాగా వాసన అంటకపోయింది.
అవును. అవును. అవునైనా.
ఏ జన్మ ఎత్తుకున్నా, అంటే ఏ జీవరాశిలో ఏ జన్మ ఎత్తినా కూడా ఈ వాసనలతో బాగా అంటపడిపోయినాయి.
అవును.
అనేక కర్మలు పట్టుకునేసి ఉన్నాయి, అన్ని చేయాల్సి వస్తా ఉంది, ఒకటి కాకపోతే ఒకటి.
అవును. అవును.
దీంట్లో నుంచి ఎట్లా బయటపడతాడు?
అవునైనా.
అందుకు ఇప్పుడు బాహ్యపరమైంది సర్వాన్ని తెలుసుకోవాలంటే తనంతకు తానుగా బయలుదేరాలి.
అవునైనా.
అంటే అప్పుడు తెలుసుకుంటాడు.
అవునైనా.
ఇప్పుడు ఒక గంట విన్నంత మాత్రాన ఇప్పుడు ఆనందం కలుగుతా ఉంది, సంతోషం కలుగుతా ఉంది, నేను తెలుసుకున్నాను అన్నటువంటి దీనిలో ఆ జీవుడు ఉండాడు. కానీ
అవునైనా.
పని అంతా తాను ఇందులో ఉండాడు, అశాశ్వతంలో ఉన్నాడు.
అవును.
పని అంతా అదే చేస్తున్నాడు.
అవునైనా.
పని చేసేటప్పుడు అదేం చేస్తుంది, పూర్తిగా దాన్ని లాక్కుమేదానికి అవకాశం. ఆ పని ఎలా చేయాలనో తనకు తెలియదు.
అవును. అవునైనా.
అశాశ్వతమైన పనే, దాన్ని శాశ్వతంగా తనకి ఎలా మలుచుకోవాలని, అశాశ్వతంలో శాశ్వతాన్ని, సత్యంలో అసత్యంలో సత్యాన్ని తాను చూడాలంటే
అవునైనా.
ఎలా చేయాలి? అది దానికి మార్గాలు ఏమి, దానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంది, దానికి ఉన్నటువంటి సూచనలు. ఎందుకంటే అందులోనే ఉన్నాం కదా మనము.
అవునైనా.
ఎప్పుడు నేను సత్యాన్ని పట్టుకోవాలంటే ఎలా పట్టుకోవాలి ఇన్ని వ్యవహారాల్లో?
అవునైనా.
ఇప్పుడు ఇది ఇందులోనే అసత్యంలో సత్యాన్ని ఎలా పట్టుకోవాలా, నిజాన్ని ఎలా పట్టుకోవాలా, దానికి నేను నిరంతరం ఇప్పుడు ఈ కర్మలు చేయాల్సి వస్తుంది. కుటుంబంలోనే ఉన్నాను, సంసారంలో ఉన్నాను, బంధాలతో ఉన్నాను, సమాజం జీవించాల్సినటువంటి జీవించాల్సి వస్తుంది, కర్మలు చేయాల్సి వస్తుంది.
అవునైనా.
దీనికి మార్గదర్శకాలు ఎట్టా, దీనిలో నేను పట్టుకోవాలంటే నేనేం చేయాలి అని అది తెలుసుకుంటేనే కదా తాను అప్పుడు జీవించగలుగుతాడు, అప్పుడు ఏ పనైనా చేయగలుగుతాడు. ఏ పని చేసినా తాను సత్యాన్ని పట్టుకున్నాడు, శాశ్వతాన్ని పట్టుకున్నాడు, దీన్ని పట్టుకోవడం లేదు.
అవునైనా. అవునైనా.
అవన్నీ ఆ మార్గదర్శకాలు తెలుసుకోకపోతే తాను ముందుకు ఎలా ప్రయాణం చేయగలుగుతాడు?
అవునైనా.
అవి తెలుసుకుంటేనే ఇప్పుడు మనం ఒకదాని గురించి వివరంగా చెప్పుకునే ఇంకొకటి వచ్చినా కూడా తను ఫేస్ చేయగలుగుతాడు.
అవునైనా.
ఇప్పుడు ఒక దీని గురించి తెలుసుకొని బయటపడినా ఇప్పుడు పలు రకాల కర్మలు తనకు వెంటాడే కొందికి ఇప్పుడు లోన్ అయిపోతున్నాము.
అవునైనా.
అదే తెలుసుకుంటే అది ఎన్ని వచ్చినా కూడా దాన్ని ఎలా ఫేస్ చేయాలనో అలా ఫేస్ చేస్తాడు.
అవునైనా.
దానిలో కూడా ఎందుకంటే ఇక్కడ సత్యమే మనకు కావాలి అని అనుకునేసినాడు కాబట్టి, తెలుసుకుంటా ఉన్నాడు కాబట్టి, అది ఏ కర్మ వచ్చినా దీనిలో ఉన్నటువంటి ధర్మమేమి సత్యమేమి అని పట్టుకుంటాడు.
అవును. అవునైనా.
అక్కడ లాభమా నష్టమా సుఖమా దుఃఖమా చూడడు. మళ్ళీ
అవును.
మనకు కావాల్సింది ఇది నష్టమైనా దీనిలో సత్యమే ఉండాలి, లాభమైనా సత్యమే ఉండాలి, కష్టమైనా సత్యమే ఉండాలి అని పట్టుకుంటాడు అప్పుడు.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు ఇలా తెలుసుకోవాలంటే తను తనంతటగా తను ప్రయాణం చేసి ఆ బాహ్యపరమైనటువంటి ఆ గురు స్వరూపాన్ని ధరిస్తే ఆ సలహాలు సూచనలు తనకు తెలియపడతాయి.
అవునైనా.
తనంతటకు తనకు వస్తే నిర్లక్ష్యం చేస్తాడు ఒకవేళ చెప్పినా.
అవునైనా.
ఎందుకంటే సాటి మానవుడిగా చూస్తాడు,
అవునైనా.
ఈడు గురు స్వరూపకంగా చూడలేడు.
అవునైనా.
అంటే అది ఎంతో నమ్మకం విశ్వాసం కలిగితే తప్ప ఆ స్వరూపాన్ని కూడా తను చూడలేడు.
అవునైనా. ఇది బాహ్యంగా. అవును.
బాహ్యంగా బాహ్యంగా.
అవును. అవును. అవును.
అదే ఇప్పుడు మనకి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో
అవును. అవునైనా.
ప్రతి విషయాన్ని ఇప్పుడు తెలుసుకుంటా వస్తాడు, ప్రశ్న సమాధానాలు ఇవన్నీ.
అవునైనా.
ఇప్పుడు మొట్టమొదట్లో ఇప్పుడు ఆ జీవభావంతో ఉంటాడు కాబట్టి
అవునైనా.
ఆ ఆ శ్రీకృష్ణుడు కూడా ఈ అర్జునుడికి ఎలా కనపడుతున్నాడు? సాటి మనిషిగానే కనపడతా ఉన్నాడు.
అవును.
సాటి మనిషిగా కనపడినంత టైము బంధంతో ముడిపడినటువంటి ఇది బావా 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 అని పిలుస్తానే ఉన్నాడు.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే వారి బంధం అలాంటిది కాబట్టి వారు ఆ శరీరాన్ని చూస్తా ఉన్నాడు కాబట్టి ఆ శరీరంతో వచ్చేటువంటి మాటలనే చూసినాడు, ఆ శరీరంతో చేసే పనులే చూస్తా ఉన్నాడు, ఆ అన్ని ఆ శరీరంతో జరిగేదే చూసినాడు కాబట్టి
అవును. అవునైనా. అవునైనా.
అప్పుడు వరకు ఆ జీవభావం ఏం చేస్తా ఉంది? ఆ శ్రీకృష్ణుణ్ణి బావా బావా, ఎందుకంటే ఆ బంధంతో ముడిపడినటువంటి
అవును.
ఆ పిలుపు పలకతా వచ్చినాడు.
అవునైనా.
ఎప్పుడైతే ఈ ఆ జ్ఞాన విజ్ఞాన దశలకి వచ్చే కొందికి ఇప్పుడు భగవద్గీత బోధించడంలో
అవునైనా. అవునైనా.
దశలు మారే కొందికి, అధ్యాయాలు మారే కొందికి తను ఉత్కృష్టమైన దీనికి వెళ్తా ఉన్నాడు. ఆ దీనికి వెళ్ళే కొందికి అప్పుడు ఆ జీవభావం తనలో నుంచి తొలగబడతా ఆత్మభావన పెంపొందించుకుంటా ఉండదు.
అవునైనా.
ఆ తర్వాత ఎప్పుడైతే ఆ జ్ఞాన మార్గంలోకి వచ్చినాక అప్పుడు భావ అనేది తొలగిపోయి మాధవ అనేసి వచ్చింది.
అవునైనా.
కృష్ణ పరమాత్మ అనే పలుకులు మళ్ళీ వచ్చినాయి.
అవును. అవునైనా.
మళ్ళీ ఆ భావ అనే పదం పోయింది. ఏమైంది?
అవునైనా.
ఆత్మ భావనలోకి వచ్చేసినాడు. పూర్తిగా తన దృష్టి మారింది, చూసే విధానం మారింది, వినే విధానము మారింది,
అవునైనా. అవునైనా.
అన్ని మార్పులు వచ్చేసినాయి తనలో.
అవునైనా.
అది అక్కడ జీవభావము ఉన్నప్పుడు భావాన్ని చూసినాడు. ఆత్మభావన వచ్చే కొందికి అప్పుడు అసలైనటువంటి ఆ గురు స్వరూపాన్ని చూసినాడు అక్కడ.
అవునైనా.
ఆ గురు స్వరూపాన్ని చూసి అప్పుడు శ్రద్ధగా వినగలిగినాడు, ప్రతిదీ కూడా విని పట్టుకున్నాడు.
అవునైనా.
అప్పుడు విని పట్టుకోగలిగినాడు కాబట్టి అప్పుడు ఈ ఇవ్వాల్సినటువంటి దృష్టిని ఇవ్వగలిగినాడు ఆయన కూడా.
అవునైనా.
ఎందుకంటే ఈ జీవభావంలో ఉండేటప్పుడు ఇచ్చిన ప్రయోజనం లేదు.
అవునైనా.
ఎందుకంటే అది ఒక మాయగా తను కొంచెం ఆనందపడతాడు, ఒక సంతోషపడి తాత్కాలికంగా తీసుకుంటాడే కానీ, ఒక అవసరానికి తీసుకుంటాడే కానీ ఇంకేం తను సంపూర్ణంగా తీసుకోలేడు.
అవునైనా. ఇచ్చినా అప్పుడు తెలియపడదు కదా నాయన. ఒకవేళ దృష్టి కానీ ఇతనికి తెలియపడదు.
తెలియపడదు.
ఇది మామూలుగా బాహ్యంగానే ఆలోచన చేస్తాడు కాబట్టి అప్పుడు ఆయనకు అవగతం కాదు అర్జునునికి.
కాదు కాదు.
అవునైనా. ఆ స్థితికి శిష్యుడు కూడా రాగలిగినప్పుడే గురువు గారు ఇచ్చిన ఆ దృష్టి కూడా తెలియబడుతుంది.
అది ఆ దృష్టి ఇవ్వగలిగితేనే మనము కూడా ఇప్పుడు ఆ సూక్ష్మ ప్రయాణము, అంతర ప్రయాణం కూడా చేయగలుగుతాం.
అవును. అవును నాయన.
అంతవరకు ఈ బాహ్యం పైన, ఈ జీవభావం పైన మనకు ముడిపడి ఉండేంత వరకు తాను అంతర్ప్రయాణం కావాల్సినటువంటి దారి తీరుతెన్నులు, దానికి కావాల్సినటువంటి దృష్టి ఎలా కలుగుతుంది?
అవును. అవును నాయన.
ఈ దృష్టిలో ఉండేవాడికి ఆ దృష్టి ఎలా కలుగుతుంది అని.
అవును. అవును నాయన. కలగదు.
ఈ దృష్టితో తాను ఇదంతా నమ్మతా ఉన్నాడు, ఇదంతా చేయాలని ఉన్నాడు, ఇదే కావాలని ఉన్నాడు,
అవును.
ఈ దృష్టినే నమ్ముకో ఉన్నాడు,
అవును.
ఇదే చూడాలనుకోని నిరంతరం శ్రమ పడతా ఉండేటువంటి జీవుడికి,
అవును.
ఈ దృష్టితో ఉండేవాడికి ఆ దృష్టి ఎలా కలుగుతుంది?
అవును. అవును.
ఆ దృష్టి కలిగి ఆ దృష్టి ఎలా ప్రయాణం చేయగలుగుతాడు?
అవును.
ఇప్పుడు ఈ దృష్టితో ఉన్నాడు కాబట్టి ఎంత దూరమైనా ప్రయాణం చేస్తున్నాడు, దానికోసం పరితపిస్తా ఉన్నాడు, పరిగెత్తా ఉన్నాడు.
అవునైనా. అవును.
ఆ దృష్టి ఉండాలి కాబట్టి చేస్తా ఉన్నాడు. ఆ దృష్టి లేకపోతే ఏం చేయగలుగుతాడు?
అవునైనా.
అందుకే ఇప్పుడు ఈ అశాశ్వతం పైన, బాహ్యం పైన, సత్యం పైన, అసత్యం పైన ఉన్నటువంటి దృష్టి తనకు ఉండాలి.
అవునైనా.
తనకు ఉండేటప్పుడు అదే చూస్తాడు కాబట్టి అదే నమ్మతాడు.
అవునైనా.
అందుకు ఆ దృష్టి ఇవే చూసేదానికే ఇష్టపడతాది.
అవునైనా.
ఎప్పుడైతే తన అంతర్ ప్రయాణం కలిగినటువంటి దృష్టి మారిందంటే, ఆ దృష్టిలో తను ప్రయాణం చేసినాడంటే,
అవునైనా. అవునైనా.
ఎందుకంటే దానికి కావాల్సినటువంటిది అసలైంది ఆ దృష్టి. ఆ దృష్టిలోకి వెళ్ళిపోయినాడంటే మళ్ళీ దీన్ని ఎలా చూస్తాడు?
అవునైనా. ఇంకంతా అట్లే కనపడుతుంది కదా నాయనా. ఆ దృష్టిలోనే ఆ గురువు గారు ఇచ్చిన చూపించిన ఆ దారిలోనే ప్రయాణం చేసేదానికి మార్గం అనేది అప్పుడు దొరుకుతుంది కదా. అంతకుముందు ఆ దారి తెలియక రకరకాలుగా పరిగెత్తా ఉండేవాడు. ఆ దారి అనేది ఆ గురువు గారు ఇచ్చిన ఆ దృష్టి వల్లనే ఏర్పడి అప్పుడు సరైన దారిలో ప్రయాణం చేసేదానికి మార్గం అనేది దొరుకుతుంది కదా నాయన శిష్యునికి.
అవును అవును. ఇప్పుడు బాహ్య దృష్టి పైన ఎంత ఇదిగా ఉన్నాడో,
అవునండి.
ఎంత నమ్మి దాన్ని చేస్తున్నాడు. ఇప్పుడు అంతర్దృష్టి పైన టోటల్ శూన్యం, ఏమి లేదు,
అవును. అవునైనా.
చూడలేకపోతున్నాడు.
అవునైనా.
అంటే ఇది నమ్మినాడు కాబట్టి దీన్ని చూస్తా ఉన్నాడు,
అవునైనా.
అది ఇంకా నమ్మకం కలిగలేడు కాబట్టి దాన్ని చూడలేకపోతా ఉన్నాడు. అంటే ఆ డిఫరెన్స్ చూడండి ఎంత ఇదిగా ఉందో.
అవునైనా.
ఇది చూస్తున్నాడు కాబట్టి అది చూడలేకపోతా ఉన్నాడు.
అవును. అవును.
ఇది ఎక్కువగా చూస్తున్నాడు, ఇది నమ్మి ఉన్నాడు
అవునైనా.
కాబట్టి ఇది చేయగలుగుతా ఉన్నాడు ఏ పని అయినా కూడా.
అవునైనా.
ఇప్పుడు అటు పక్క చూడలేకపోతా ఉన్నాడు, అందువల్ల ఏ పని చేయలేకపోతా ఉన్నాడు,
అవునైనా.
నమ్మలేకపోతా ఉన్నాడు. కారణం అది. ఇప్పుడు ఆ మూడు.
అవునైనా.
ఇప్పుడు ఎప్పుడైతే మనకు ఆ అర్జునుడికి తగ్గినట్టుగా మనకు కూడా జీవ దృష్టి పోయి ఆత్మ దృష్టి కలిగి ఆ పరమాత్ముడు మనకు అదే అసలైన అనుగ్రహం కావాలనేది
అవునైనా.
తారకం అప్పుడు మనకు హస్తమస్తకం యోగముతో ఒక ఆనాడు మనకు అనుగ్రహం కలిగింది.
అవును.
ఆ అనుగ్రహంతో ఇప్పుడు జీవిస్తా ఉన్నాము,
అవునైనా. అవును.
దీన్ని అన్ని తెలుసుకుంటా ఉన్నాము. ఈ సర్వం ఈ బాహ్య ప్రపంచం యొక్క దీని గురించి మొత్తం తెలియబడతా ఉంది.
అవునైనా.
ఆ ఒక్క ఆనాడు ఆ హస్తమస్తకం యోగం జరగకుండా తారకం పొందకుండా ఉంటే మనకి ఇవన్నీ తెలియబడవు, ఇవన్నీ తెలియబడవు.
అవునైనా.
ఇప్పుడు మరి వారి అనుగ్రహం కావాలా? ఎందుకంటే లోపల ప్రయాణం చేయాలంటే దృష్టి అంతా ఇటు బయట ఉండాలి.
అవునైనా. అవునైనా.
ఎప్పుడైతే వారి అనుగ్రహంతో ఆ అంతర్దృష్టి కలిగిందంటే
అవునైనా.
ఇక అక్కడి నుంచి ఎట్టుంటుంది? ఇంకా ఆ దృష్టితో చూసేవాడు దీన్ని ఎలా చూస్తాడు?
అవునైనా.
ఇప్పుడు ఇది అశాశ్వతమైన దాన్ని ఇంకా తను ఎలా చూస్తాడు? ఇంతకాలం లోపల ఉండేదాన్ని ఎలా చూడలేకపోయినాడో, నమ్మలేకపోయినాడో, ఆ పని చేయలేకపోయినాడో,
అవును. అవును.
ఇప్పుడు లోపలకు నమ్మినాడు, ఆ దృష్టితో చూస్తా ఉన్నాడు, ఆ పనులు చేయాలని తహతహలాడుతా ఉంది మనసు.
అవును.
అప్పుడు దీన్ని ఎలా చూస్తాడంటే దీన్ని చూడలేడు, చేయలేడు,
అవును.
పరిగెత్తలేడు, ఇంకా నమ్మలేడు, నమ్మకం పోయింది.
అవును.
అప్పుడు అందుకే ఎక్కడుండే వాళ్ళు అక్కడ ఎందుకు నిలిచిపోతారంటే కారణం అది. ఏముండదు చూడను,
అవును.
ఏముండదు ఇక్కడ చేయను,
అవును.
ఎందుకంటే దృష్టి మారింది.
అవును.
తన ఎప్పుడైతే అంతర్దృష్టిలోకి వెళ్ళినాడో,
అవును.
ఇప్పుడు దీని మీద ఉన్న దృష్టి ఇంతకాలం లోపలికి ఎట్లా అయితే చూడలేకపోతా ఉన్నాడో, ఇప్పుడు దాన్ని ఆ మాదిరి చూడలేకపోతున్నాడు బయట ఉండేదాన్ని.
అవునైనా.
ఇంతకాలం లోపల చీకటిగా ఉండింది, ఇప్పుడు బయట చీకటిగా అయిపోయింది. ఇప్పుడు లోపల వెలుతురుకు వచ్చేసింది, ఇప్పుడు బయట చీకటి అయిపోయింది.
అవును. అవునైనా.
అది ఇప్పుడు ఈ దృష్టి మారింది. ఈ దృష్టి మారడంతోనే ఇప్పుడు అర్జునుడు కూడా తర్వాత యుద్ధం చేయగలిగినాడు.
అవునైనా.
అదే యుద్ధం అంటే ఇప్పుడు ఎప్పుడైతే అంతర్దృష్టి కలిగిందో, తాను ఆత్మభావన కలిగింది, పూర్తిగా సంపూర్ణమైనటువంటి విశ్వాసం, నమ్మకం పరమాత్ముడి మీద వచ్చింది.
అవునైనా.
ఆ గురు స్వరూపం పైన తాను ఇంకా ఎలా ఛేదించాలనేది ఇంకా పనిలోకి దిగినాడు. అది పనిలోకి దిగినాడు.
అవును.
ఇప్పుడు నమ్మినాడు, ఇప్పుడు ఆ దృష్టి పెట్టినాడు, పని చేయగలుగుతా ఉన్నాడు కాబట్టి ఆ యుద్ధం మొదలు పెట్టినాడు.
అవును.
ఇప్పుడు అది అసలైన యుద్ధం లోపల.
అవునైనా.
ఇప్పుడు ఈ బయట ఇదంతా కూడా వదిలేసినాడు, జీవభావాన్ని మొత్తం పక్కకు పీడేసినాడు.
అవునైనా.
ఎప్పుడైతే తాను మొదలు పెట్టినాడో యుద్ధం, ఇప్పుడు ఆయన సలహాలు, సూచనలు, ఆ సూక్ష్మాలు, ఆ రథసారథి అప్పుడు ముందుండి నడుపుతా ఉంటే తాను ఎలా యుద్ధం చేయగలిగినాడు, ఎలా ఎలా ఆ శత్రుభావాన్ని, ఆ జీవభావాన్ని ఎలా ఎలా తొలగించినాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు లోపలుండే శత్రువులు, అంతర్గత శత్రువులు వీళ్ళంతా ఉండారు కదా మనకు, అరిషడ్ వర్గాలు, గుణాలు, పలు రకాల వాసనలు, ఇవన్నీ.
అవునైనా.
ఇప్పుడు వాటితో యుద్ధం చేస్తా ఉంటే అవన్నీ మొత్తము ఛేదించి అన్ని ఎక్కడెక్కడ జీవభావాలన్నీ చచ్చిపోతా ఉన్నాయి మొత్తం.
అవునైనా.
ఆ యుద్ధంలో ఎక్కడ శత్రువులు లేకుండా మొత్తం క్లీన్ అయిపోతుంది.
అవునైనా. అవును.
అన్ని ప్రతిదీ ఇన్ని అక్షోహిణుల సైన్యాలు క్లీన్ అయిపోయాయి. అంటే ఈ చిన్న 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 చిన్నవన్నీ సూక్ష్మంగా ఉండేటన్నీ చచ్చినాయి ముందు మొత్తం.
అవును.
మళ్ళీ పెద్దవాళ్ళు వచ్చా, పెద్ద పెద్ద వాసనలు, గుణాలు, అర్షడ్ వర్గాలు అన్ని రహితం అయిపోయాయి.
అవును.
అన్నిటికన్నా ప్రధానమైంది అహము, అహంకారము, నేను అన్నటువంటిది. ఆ దుర్యోధనుని యొక్క లక్షణం చివరగా ఆ ఒక్క ఇది ఛేదింపబడ్డా.
అవునైనా.
ఇన్ని జరిగితే తాను శుద్ధిపడినాడు, పూర్తిగా జ్ఞానిగా మారి.
అవునైనా.
అంత యుద్ధం లోపల ఉంది. అంత యుద్ధం పరిసమాప్తం కావాలంటే ఇప్పుడు మనము అదే ఆ దృష్టి కావాల. ఆ దృష్టి కలిగి లోపల సూక్ష్మ ప్రయాణం చేసి అంతర్ప్రయాణం జరిగితే
అవునైనా.
ఇప్పుడు దానికి కావాల్సిన రథసారథి అక్కడ ఇప్పుడు ఇంత ఎవరు అక్కడ శ్రీకృష్ణ పరమాత్మే ఉన్నాడు.
అవునైనా.
ఆత్మభావంలో యుద్ధంలోకి దిగిన తర్వాత ఆయనే ఉన్నాడు, దిగక ముందు ఆయనే ఉన్నాడు.
అవునైనా.
ఇది మొత్తం వివరించినాడు.
అవునైనా.
ఏది ఎలా అనేది తనకు ఉన్నటువంటి అనుమానాలు, సందేహాలు, ఈ బంధాల పైన ఉన్నటువంటిది, సత్యం అసత్యం పైన ఉన్నటువంటి తన భ్రమలన్నీ మొత్తం 18 అధ్యాయాలు చెప్తే కదా ఇప్పుడు అక్కడ అది కదా అక్కడ బాహ్యపరంగా మొత్తం చెప్పినట్టు.
అవును. అవునైనా.
మొత్తం చెప్పితే ఇప్పుడు యుద్ధంలోకి దిగినాడు.
అవునైనా.
ఇప్పుడు అంతర్ప్రయాణం, ఇప్పుడు యుద్ధంలోకి దిగి ఇప్పుడు అక్కడ మొత్తం వివరించి చెప్పి బాహ్యపరమైన గురు స్వరూపంగా చెప్పినాడు. ఈడ రథసారథిగా ఆ లోపలికి ప్రయాణం చేయాలంటే ఇప్పుడు ఆ దృష్టి ఇచ్చినాడు.
అవునైనా.
ఆ దృష్టితో కూడా తను కూడా ఉండి లోపల ఏమేమి అన్ని యుద్ధం చేసి క్లియర్ చేయాలనో చూపిస్తా ఉన్నాడు దగ్గర.
అవునైనా.
ఇంత ఇదిగా ఆ గురు స్వరూపము బయట లోపల,
అవునైనా.
బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు. బయట ఇదంతా క్లియర్ చేస్తే కానీ తనకు ఆ దృష్టి రాదు కాబట్టి ఈ బయట మొత్తం క్లియర్ చేస్తే లోపలికి వెళ్ళగలిగినాడు. లోపల వెళితే లోపల అన్ని చేస్తే కానీ తాను సంపూర్ణమైనటువంటి ఆ మనిషి ఇదిగా ఆత్మస్వరూపుడిగా మారలేడు.
అవును. అవునైనా.
కాబట్టి అక్కడ క్లియర్గా ఉంది ఆయన చేసినటువంటి ఇది. ఇప్పుడు మనకి ఇంతవరకు మాట్లాడుకునే దాన్ని బట్టి ఇదే విషయం మనకు తెలియపడుతుంది.
అవునండి.
అందుకు ఆ స్వరూపం అనేది మనకు ఇవన్నీ తెలుసుకోవాలంటే ఇప్పుడు ప్రతిదీ కూడా ఆడ నువ్వే కావాలి అని పట్టుకున్నాడు కాబట్టి జరిగింది.
అవునైనా.
ఇక్కడ అర్జునుడు నాకు ఏది వద్దు, ఏ సైన్యము వద్దు, నాకు ఎటువంటి నాకు ఏ ఇది నాకు అవసరమే లేదు, నువ్వొక్కడు ఉంటే చాలు అన్నాడు.
అవును. అవునైనా.
అంటే మనం ఆ మాదిర ఆ ఒక్కడు చాలు అన్న ఇది ఆ గురు స్వరూపాన్ని పట్టుకుంటే తప్ప మనకు తర్వాత జరిగే పరిణామాలన్నీ ఇంకా మళ్ళా ఆయనే కదా స్వీకరించి ఆయనే కదా చేపిస్తా ఉన్నాడు.
అవును. అవునైనా.
మనం నిమిత్త మాత్రంగా ఉన్నామే కానీ మనకు ఉన్నటువంటి తెలియజేసుకుంటా ఇదవుతున్నామే కానీ
అవును.
మొత్తం నడిపేది ఆయనే కదా.
అవునవును.
ఇప్పుడు ఇరుపక్షాలు ఆ మొత్తాన్ని చేర్చినాడు, ఎలా యుద్ధం చేయించినాడు, ఇవంతా ఎలా జరిగింది, మొత్తంగా పరమాత్మే నడిపినాడు.
అవునైనా. రథసారి.
ఇప్పుడు మనం ఆ మాదిరి పట్టుకోలేదు.
అవునైనా.
మనం పట్టుకోకనే మనకు ఎట్లొస్తుంది?
అవునైనా.
ఏ ఒక్కటి రాదు. మనం పట్టుకోండేది వస్తువును పట్టుకోన్నాం.
అవునైనా.
మనకు కనపడే చిన్న వస్తువు అయినా, 5 రూపాయల వస్తువు అయినా, 10 రూపాయల వస్తువునైనా పట్టుకున్నాం.
అవునైనా.
ప్రతి బంధాన్ని పట్టుకొని ఉన్నాం,
అవునైనా.
ప్రతి సంపదని పట్టుకున్నాం.
అవునైనా.
ప్రతి ఇది మనం చేసే ప్రతి పనిని నేను చేస్తున్నానని పట్టుకున్నాం.
అవును.
ప్రతిదీ నేను లేకపోతే జరగదని పట్టుకున్నాము.
అవును.
ఇలా అశాశ్వతం అయిన దాన్ని శాశ్వతం అని గట్టిగా పట్టుకున్నాము.
అవునవును.
అసత్యాన్ని గట్టిగా పట్టుకున్నాము, అబద్ధాన్ని పట్టుకున్నాము.
అవునైనా.
ఇన్ని పట్టుకోండి మనకి ఎలా మనకి దారి దొరుకుతుంది, ఎలా దృష్టి కలుగుతుంది, ఎలా ప్రయాణం చేయగలుగుతాము, ఆయన అనుగ్రహం మనకి ఎలా కలుగుతుంది?
అవును. అవును.
పట్టుకోండేది ఇవి కదా.
అవునవును.
ఇవన్నీ పట్టుకునేటప్పుడు మనకు వారి యొక్క సహాయ సహకారాలు, ఒక అనుగ్రహము మనకు ఎలా కలుగుతుందంటే అవకాశమే కనపడలేదు. ఎందుకంటే ఏది పట్టుకుంటే అదే ఇస్తుంది కదా మనకు ఫలితము.
అవునవును.
అది క్లియర్గా ఉంది కదా, ఏది పట్టుకుంటే అదే ఫలితం ఇస్తుంది.
అవును.
దుర్యోధనుడు ఏం పట్టుకున్నాడు?
ఆ! అవును.
ఇప్పుడు దుర్యోధనుడు ఏం పట్టుకున్నాడు?
ఆయన అసత్యాన్ని అశాశ్వతాన్ని పట్టుకున్నాడు. అవే
మొత్తాన్ని అదే పట్టుకున్నాడు.
ఆ!
విర్రవీగినాడు కదా, నాకేం ఈ ఒక్కడెంత,
అవును.
ఈ ఒక్కడు ఉంటేమి లేకపోతే నాకేమి, నా యొక్క బంధుగణం ఎంతమంది ఉండారు, నా పక్కన ఎంతమంది యోధులు ఉండారు, ఎంతమంది సైన్యం ఉంది,
అ అవునవును.
ఎన్నో రాజ్యాలు నా కింద బతుకుతా ఉన్నాయి అని ఒక ఎలా ఉన్నాడు అర్జునుడు, ఇది దుర్యోధనుడు.
అవును. అవునండి.
అవన్నీ పట్టుకున్నాడు.
అవునండి.
ఈడ అర్జునుడు అని వాడు ఒక్కడిని పట్టుకున్నాడు.
అవునండి.
ఈ తేడా ఇప్పుడు మనం ఆ మాదిర ప్రతి దాన్ని పట్టుకున్నాం.
అవునైనా.
ప్రతి దాన్ని పట్టుకొని ఏది పట్టుకుంటే ఆయన ఎవరు పక్కన ఉన్నాడు? ఇప్పుడు ఇది పట్టుకుంటే ఇవే ఉన్నాయి, ఏది పట్టుకుంటే ఆ ఫలితమే ఉండింది.
అవునైనా.
ఇప్పుడు మనం ఇవి పట్టుకొని ఆయన వచ్చి సహాయం చేయమంటే ఎట చేస్తాడు?
అవునైనా.
దుర్యోధనుడు మాత్రం మనం ఇప్పుడు అన్ని పట్టుకున్నాము.
ఆ!
దుర్యోధనుడు పక్కకు వచ్చి ఆయన ఎందుకు సహాయ సహకారాలు అందిస్తాడు?
అవునవును.
నన్ను పట్టుకున్నోడుకు చేస్తానన్నాడే కానీ, నన్ను చూసినోడిని చూస్తానన్నాడే కానీ, నా పని చేసినోడిని పని చేస్తానన్నాడే కానీ,
అవును. అవును. అవును.
టోటల్గా నువ్వు మనము ఇంకొక పని చేస్తాము, ఇంకొకటి పట్టుకుంటాము, ఇంకొకటి చూస్తాను, ఇంకొకటి చేస్తానంటే అదే దాని ఫలితమే దానికి ఉంటుంది.
అవునవును. క్లియర్‌గా తెలిసిపోతాంది ఇక్కడ.
కాబట్టి ఏది పట్టుకుంటే మనకు ఏ ఫలితం వస్తుందో అనేది భగవంతుడు మనకు క్లియర్గా తెలియజేస్తానే ఉన్నాడు.
అవునవును.
కాబట్టి ఎప్పుడైతే నువ్వు ఒక్కడు అనుకున్నాక మొత్తాన్ని ఆ తర్వాతనే మొత్తం గీతను బోధించగలిగినాడు.
అవునైనా.
ఇతను కూడా వినగలిగినాడు.
అవునైనా.
అన్నిటిని పక్కకు పెట్టేసి నువ్వు ఒక్కడు అన్నాక వినగలిగినాడు. కానీ అన్నిటిని పట్టుకున్నప్పుడు ఇతను కూడా వినలే.
అవును. అవునైనా.
బాబా అనే దీంట్లోనే కదా ఉన్నాడు.
అవునవునవును.
ఎట్నో ఏమో సందేహాలు అనుమానాలతోనే పట్టుకున్నాడు, ఇంక వేరే దిక్కు లేదు, వేరే దారి లేదు.
అవునైనా.
ఆ అనుమానాలు సందేహాలన్నీ ఆ గీతతో తొలగిపోయినాయి.
అవునైనా.
అట్టా మనకు కూడా గురు స్వరూపంగా ఉన్నటువంటి ఆ పరమాత్మను ఇది కూడా మనకు అనుమానాలు సందేహాలు ఉంటాయి. ఎందుకు ఎట్నో ఏమో కనపడింది కాబట్టి
అవును. అవును. అవును.
ఉంటాయి. మొట్టమొదట్లో ఎవరికైనా ఉంటాయి.
అవును.
వారితో ఎప్పుడైతే అవినాభావ సంబంధం పెరిగి అవన్నీ దగ్గర పోతా ఎప్పుడైతే ఇదవుతామో అప్పుడు అవన్నీ కూడా తొలగింపబడి నమ్మకం విశ్వాసం ఏర్పడుతుంది.
అవును. అవును. అవును.
అలా మనం దూరంగా ఉంటే ఎట్లా ఏర్పడతాయి? మనం అనుకున్నట్టు అన్నీ పట్టుకొని ఇప్పుడు మనం అనుకున్నట్టు అన్నీ చేయగలిగితేనే, దానికి సంబంధించినటువంటిది ఏదైతే ఉందో అవి పట్టుకుంటేనే మనకు జరుగుతుంది. కానీ ఇంకోటి పట్టుకొని నాకు ఇది కావాలంటే ఎట్లా జరుగుతుంది?
అవును. ఆ! రాదు.
ఇప్పుడు ఆయన మనకి ఇప్పుడు ఈ బాహ్య ప్రపంచంలో ఆయన పని ఏం చేయాలనేటివి కూడా కొన్ని పెట్టినాడు కదా, ఆ పని చేస్తే కదా మనకు ఆయన దగ్గర అవుతాం.
అవునవునవును. అదే ద్వాదశి అనేటియన్ని పెట్టినాడు. అవన్నీ చేయగలిగినప్పుడే ఆ రాకపోకలు అనేటివి జరిగితేనే గురువు గారికి దగ్గర.
అవును, ఆ దగ్గర కావడానికే కదా ఇప్పుడు ఇవన్నీ
అవునవును.
దగ్గర కావడానికి ఇవన్నీ పెట్టినాడు. ఇవన్నీ జరిగితే అనుగ్రహం అనేది లభిస్తుంది.
అవును. అవును. అవును.
అనుగ్రహం ఎప్పుడు లభిస్తే దృష్టి మనకు కలుగుతుంది.
అవునైనా.
ఆ దృష్టి కోసమే కదా ఇప్పుడు ఇవన్నీ చేయాలా.
అవునైనా.
ఇవన్నీ చేయాల్సిన అవసరమే లేదు, నాకు నేను చేసుకోగలుగుతాను, నాకు దృష్టి ఉండాలి అంటే ఎట్టొస్తుంది అది?
అవునైనా.
అది ఆయన చేతిలో పని కదా.